రెండు చిక్కుడుకాయలు చూడు ఎంత బాగా వచ్చావో, చిన్న చెట్టేను. ఇది మాకు మిన్నీ గార్డెను.
దిద్దురమ్మ.
అయితే బాగుంటాయి. ఇగో
ఎందుకు?
మనలే.
ముదురు పోయి.
మా అమ్మగారు అయితే చిక్కుడుకాయలన్నీ గార్డెన్లోనే కూర్చొని క్లీన్ చేస్తున్నారు చూడండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి బాగా చిటపటలాడాల. చూడండి సౌండ్ ఎంత బాగా వస్తుందో. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా వేగాలి. చిక్కుడుకాయ కాంబినేషన్కి చూడండి పాలకూర పప్పు కూడా చేసేసాను. అలాగే రైస్ చాలా బాగుంటుంది. పాలకూర పప్పు ఇంకా చిక్కుడుకాయ కర్రీ రైస్కి. కొద్దిగా కరివేపాకు ఇవి కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే బాగుంటుంది. లైక్ చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఆలు కాంబినేషన్లో నేనైతే ఆలు చేస్తున్నాను. కొద్దిగా మెంతికూర వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, చాలా మంచిది కూడాను. షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. మంచి చిగురులా ఉండే మెంతికూర వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు వేస్తున్నాను. కొద్దిగా పసుపు ఒక పావు టీ స్పూను. పసుపు ఆయిల్లో వేస్తే మంచి కలర్ వస్తుంది చూడండి. ఈ 300 గ్రాముల టమాటాలు ఉన్నాయి, ఎందుకంటే చిక్కుడుకాయలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి. చూడండి ఇవి కూడా 300 గ్రాములు ఉన్నాయి చిక్కుడుకాయలు. ఇవి మా గార్డెన్లో పండినవే. మా అమ్మగారు చెట్టు వేసి ఫస్ట్ ఇది రెండో కాపండి. రెండో కాపుకి గింజలు అనేది బాగా వచ్చినవి. అన్నీ క్లీన్ చేసి ఇచ్చింది ఇలాగా. అన్ని టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు వేసి బాగా మగ్గనివ్వాలి. కొద్దిగా ఉప్పు, 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. ఉప్పు వేస్తే టమాటాలలో నీళ్ళు వచ్చేసి తొందరగా కుక్ అవుతాయి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి టమాటాలు. అలాగే విజిల్ పెట్టకుండా మూత పెట్టేసేయాలి. సారీ, చూసారా, మొత్తం టమాటాలు ఉడికిపోయినాయి. బాగా దగ్గరికి ఇలా గుజ్జులాగా అవుతుంది. ఎక్కువ నీళ్ళు అవసరం ఉండదు. ఇవి నాటు చిక్కుడుకాయలు చూడండి. ఇవి వచ్చేసి అసలు ఎంత పల్సాగా ఉందో. ఇవి 2-3 రకాలుగా ఉంటాయి. మీరు ఇవి ఫ్రై అయినా చేసుకోవచ్చు, కర్రీ అయినా చేసుకోవచ్చు. నేను కుక్కర్లో చేస్తున్నాను, ఎందుకంటే విత్తనాలు తొందరగా ఉడుకు ముదిరినాయి కాబట్టి. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి బాగా. చూడండి, 2 ఆలుగడ్డలు వేసుకుంటున్నాను నేను. బాగుంటుంది టేస్ట్ ఆలు ఇంకా చిక్కుడుకాయ. మీరు కావాలంటే వేసుకుంటారు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. వద్దనుకున్న వాళ్ళు ఉత్త చిక్కుడుకాయ టమాటా కూడా చేసుకోవచ్చు. అలాగే ఇవి నీళ్ళలో వేసి పెడితే నల్లగా కాకుండా ఉంటాయి, అందుకే నేను కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టాను. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి బాగా. ఒక 2-3 నిమిషాలు ఇలా మగ్గనిస్తే కర్రీ ఉప్పు ఇంకా వేయలేదు కారం అనేది. నేను ఉప్పు మాత్రం వేసాను. ఇవి కూడా ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఫ్లేమ్ తక్కువలో. ఇది ఒక 2-3 నిమిషాలు అయింది, బాగా మగ్గింది కర్రీ అనేది. ఇప్పుడు కారం 1.5 టీ స్పూన్ వేస్తున్నాను కారం. ధనియాల పొడి 1 స్పూను వేసి బాగా కలుపుకోవాలి. కానీ ఈ చిక్కుడుకాయ దేశీ చిక్కుడుకాయ కాబట్టి మా మమ్మీ గారు ఊర్లోంచి తీసుకొచ్చి వేశారు. మా మరదల వాళ్ళ గార్డెన్లో ఉంటే విత్తనాలు అనేది వాళ్ళ తోటలో వేసారంట. విత్తనాలు తీసుకొచ్చేస్తే గార్డెన్లో పండావండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి తగినన్ని. ఒక హాఫ్ గ్లాస్ వేసాను నేను. ఇవి విత్తనాలన్నీ ఉడకాలి కాబట్టి మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదా అలాగే కడాలైనా చేసుకోవచ్చు. అంటే విత్తనాలు తొందరగా ఉడకాలంటే కుక్కర్లో అయితే ఒక్క విజిల్కి ఉడికేస్తుంది చక్కగాను. అంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క విజిల్ రానివ్వండి, సరిపోతుంది. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని ఒకే ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. చూసారండి, ఒక్క విజిల్కే చక్కగా ఉడికిపోయింది. ఎంత బాగా కనిపిస్తుందో కర్రీ. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా మసాలా వేస్తాను.
చూడండి, ఈ మసాలా వచ్చేసి నేను ఎండు కొబ్బరి, పల్లీలు, కొద్దిగా నువ్వులేసి పట్టి పెట్టుకున్నాను. 2 స్పూన్లు వేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్కసారి ఇలా కలిపేయండి. చక్కగా ఉడకనీయకూడదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ నేను వేయించి పొడి చేసి పెట్టుకున్నాను కాబట్టి. జస్ట్ ఇలా ఒక్కసారి తిప్పేసి ఈ వేడికే ఇది ఒక్కసారి ఉప్పు చూస్తాను నేను. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే అద్దరిపోయే రుచి ఆలుగడ్డ చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి, సూపర్గా ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలకు కూడాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. చిక్కుడుకాయ కర్రీ, అలాగే చపాతీ, ఇంకా పప్పు. చూడండి, ఇదేను మాకు డిన్నరు. చిక్కుడుకాయ కర్రీ అయితే చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. చాలా బాగుంటుంది. సూపర్ ఉందండి చిక్కుడుకాయ ఆలు కర్రీ, ఎంత బాగుందో.
ఒక్కసారి ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.